నమస్తే. కృష్ణా జలాలను కానీ గోదావరి జలాలను కానీ, అంటే ఆ వాటర్ని తాగినా కనీసం తాకినా సరే రకరకాల వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది అని ఒక రిపోర్ట్ చెప్తున్నది. ఎంత భయంకరమైన విషయం ఇది. పొద్దున లేస్తే మనం కృష్ణా వాటర్ని మొత్తం తెలంగాణ అంతా ఇచ్చినామని గవర్నమెంట్ చెప్తా ఉంటాయి, జనమంతా తాగుతూ ఉన్నారు. రకరకాల డ్యామ్లు నదుల ద్వారా వచ్చేటువంటి నీటిని నిల్వ చేసుకుని వాటిని కూడా తాగుతూ ఉన్నాం. అన్నింటికీ ఒకదానికొకటి లింకు చేయబోతున్నాం. అనుసంధానం, ఈ దేశవ్యాప్తంగా ఉన్న నదులన్నింటిని అనుసంధానం చేస్తామని ప్రభుత్వాలు చాలా గొప్పగా చెప్తున్నాయి. కానీ ఆ నీటిని తాగినా తాకినా అతిపెద్ద ప్రమాదం అని అంటున్నారు. ఏం జరుగుతున్నది? మొన్న ఒక కథనం వచ్చింది. సో ఇది కేంద్ర జల సంఘం రిపోర్ట్. ఇది అంటే ఇది ఎవరో చెప్పిన రిపోర్ట్ కాదు, కేంద్ర ప్రభుత్వము చేసిన ఒక సర్వేలో వచ్చిన నివేదిక ఆధారంగా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఏమంటున్నారు వీళ్ళు? తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఈ గోదావరి కృష్ణా నదులు కోట్ల మందికి తాగునీరుని, లక్షల ఎకరాలకు సాగునీరును అందిస్తున్నాయి. ఇంత కీలకమైన నదీ పరివాహకంలోని కొన్ని ప్రాంతాలు కాలుష్య కాసారాలుగా తయారైనాయి. కాలుష్య తీవ్రత ఎంతగా ఉందంటే ఆయా నదుల్లోని నీటిని నేరుగా తాగితే అతిసార వ్యాధి, స్నానం చేస్తే చర్మ సంబంధ వ్యాధులు రావడం ఖాయమట. ఇక అందులో ఉన్న చేపలు గీపలు అన్ని కథం మటాష్ అయిపోతాయి. సో వీళ్ళు డీటెయిల్డ్గా ఎక్కడెక్కడ ఏమేమి అంటే ఏ ఏ ప్రాంతాల్లో నీటిని సేకరించి సర్వే చేశారు, రిపోర్ట్ తయారు చేశారు అనేది చాలా క్లియర్గా ఉన్నది. ఏ కెమికల్స్ ఇందులో తయారవుతున్నాయి, వాటి ద్వారా ఏం జరుగుతున్నది, బ్యాక్టీరియా ఏంటి అన్నది కూడా చాలా డీటెయిల్డ్గా రాశారు. సో ఈ అంశం మీద కొన్ని భయంకరమైన వాస్తవాలు ఉన్నాయని pasham yadagiri సార్ మాట్లాడుతూ ఉన్నారు, చెప్తా ఉన్నారు. సో అందులో భాగంగా ఆయన అంటున్నది ఏంటంటే, ఈ దేశంలో ఉన్న డ్యామ్లని కూలగొట్టాలంటుండు. అరే డ్యామ్లు కూలగొట్టడం ఏందని నేను అడిగిన షాక్ అయిన ఒక రకంగా చెప్పాలంటే. ఇవాళ రేపు డ్యామ్ ఏదైనా గవర్నమెంట్ కట్టడానికి ప్రయత్నం చేస్తే ఆహా అద్భుతమైన గవర్నమెంట్ అంటుంటాం. అసలు దీని వెనకాల ఉన్న విషయం ఏంటి? ఎందుకు ఈ దేశంలో ఉన్న డ్యామ్లు కూలగొట్టాలని ఆయన అంటున్నారు? మరి రైతుల రైతులకి సాగునీరు ఎట్లా, తాగడానికి నీళ్ళు ఎట్లా? ఒకసారి మనం డిస్కస్ చేయాలి. సార్ నా ముందున్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సో చాలా కొత్త వాదన మీరు తెర తెరపైకి తీసుకొచ్చారు. సో కొంతమందికి ఇది ఏది ఇదేం వింత వాదన అనిపించుండొచ్చు, లేకపోతే ఏ మరీ ఘోరంగా మాట్లాడుతున్నారు ఏందని చాలామందికి అనిపించుండొచ్చు. ఏ అంశాల ఆధార ఆధారంగా వాటిని బేస్ చేసుకుని మీరు అసలు ఈ దేశంలో డ్యామ్లే వద్దు, ప్రాజెక్టులే వద్దు, వీటిని అన్నింటిని కూలగొట్టాలని చెప్తున్నారు?
ఒకటి, మనము మనకంటే ముందు డ్యాములు కట్టింది అమెరికాలో కదా, యూరోపియన్ యూనియన్లో కదా. వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. అమెరికాలో, యూరోపియన్ యూనియన్లో డ్యాములని కూల్చేస్తున్నారు కూల్చేస్తున్నారు. ఒక్క అమెరికాలోనే మనం ఇక్కడ చూద్దాం
అది అది చూసే ముందు అసలు ఎందుకు ఈ సిచ్యువేషన్ వచ్చింది అంటే అంటే ఇప్పుడు కృష్ణా కానీ గోదావరి కానీ మన దేశంలో ఉన్న పరిస్థితి ఏంటి, ఎందుకు ఈ రకమైన వాతావరణం?
చూద్దాం మన దగ్గరనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అదే పరిస్థితి. డ్యాములు కడితే మొత్తం నాశనం.
అమెరికాలో కూడా నాశనం, యూరోపియన్ యూనియన్లో కూడా నాశనం. ఏమవుతున్నది? ముందు నది ఎప్పుడు పారుతూ ఉండాలి. స్టాగ్నెంట్ వాటర్ మంచిది కాదు. ఆగిపోయింది అనుకోండి అది మంచిది కాదు. ఓ పది రోజుల కింద నీళ్లు ఓ కుండలో నిలవబెట్టినారు, మీరు తాగుతారా? మీరు పారబోస్తారు కదా, తాగరు కదా, అది పారబోస్తారు అంటాం.
లేదు, రెండు మూడు రోజులకే మనం ఇదే నిన్న మనం నీళ్ళు అంటాం,
గ్లాసులో ఉన్నది తాగుతారా?
తాగా.
తాగరు. మరి ఇన్ని రోజులు అది మీరు కట్టి అరవై డెబ్బై ఏళ్ళు అవుతున్నాయి ప్రాజెక్టులు కట్టి, ఆ నీళ్ళు ఎట్లా తాగుతారు మీరు? ఏమవుతుంది యూరోప్లో? యూరోప్లో చేపలన్నీ చచ్చిపోతున్నాయి, ఎండ్రికాయలు చచ్చిపోతున్నాయి. ఎవరైనా స్నానం చేస్తే చిన్నపిల్లలు చర్మానికి దద్దుర్లు వస్తున్నాయి. ఒకటి కాదు, దానికి కారణం ఏంటంటే ఒక్కసారి ఆ నీళ్ళు ఉంటే దాంట్లో బీఓడి అంటే మనుషులు స్నానం చేస్తే దొడ్డికి పోతే ఇళ్ళ నుంచి వచ్చిన నీరంతా బయాలజికల్ ఆక్సిజన్ డిమాండ్స్ అంటారు, అవన్నీ బీఓడి చేరిపోతుంది.
ఓకే.
టర్బిడిటీ అంటే చెత్త చెదారం మట్టి అంతా చేరిపోయి ఏం కనిపించదు కిందికి. మనం మనం హుస్సేన్ సాగర్ చూసినాం.
ఓకే.
హుస్సేన్ సాగర్లో ఎన్టీ రామారావు ఉండగా బుద్ధుడు పడితే గజయితగాలను పిలిపిస్తే ఏమి కనిపించలేదు, ఏమి కనిపించలేదు.
ఏం కనబడలే,
పెద్ద పెద్ద అద్దాలు పెట్టుకొని పోతే కూడా కనిపించలేదు.
అంటే అంత పెద్ద స్టాచ్యూ కూడా కనబడలే.
ఎందుకంటే అంత స్టాచ్యూ కనిపించలేదు, ఎక్కడుంది వేయాలి, ఎందుకంటే అంత విషయం చేరిపోయింది దాంట్లో. ముఖ్యంగా బీఓడియే కాకుండా టర్బిడిటీ కాకుండా కెమికల్ ఆక్సిజన్ డిమాండ్స్ కూడా వచ్చినాయి. అంటే కేమెయిన్ ఉంది కన్నా, మనం కేమెయిన్ అంటే కూకట్పల్లి మెయిన్, అందులోంచి రసాయనాలు వస్తాయి, అస్సలు కనిపించదు, అది ప్రమాదం కూడా.
ఓకే.
బీఓడి ఒకటే కాదు, సిఓడి కూడా వస్తున్నది. తర్వాత ఉస్ మనం చూస్తాం ఏం జరుగుతున్నది. డాక్టర్ ఓఎస్ రెడ్డి ఉండగా ఆయన ఏం చేసినాడంటే, ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో పెద్ద ప్రొఫెసరు, ఆయన ఎన్ఎఫ్సి నుంచి కూడా రసాయనాలు వస్తున్నాయి, ఎన్ఎఫ్సి నుంచి రకరకాల రసాయనాలు వస్తున్నాయి, అణు అణుఇంధనాలు వస్తున్నాయి, యురేనియం అవశేషాలు వస్తున్నాయి, అవన్నీ ఇందులో ఉన్నాయి, కింద ఉప్పల్ చెరువులో నల్ల చెరువులో ఉన్నాయి, అది మూసిలో దాకా కలుస్తున్నాయి అని చెప్పి చెప్పిండు ఆయన. అది కూడా ప్రమాదం. ఇన్ని ప్రమాదకరమైనవి ఉంటే అన్ని చోట్ల దేశమంతా ఉంది, మన దగ్గరనే కాదు, దేశమంతా ఉంది, ప్రపంచమంతా ఉంది. అందుకని ఏంటంటే చేపలు చచ్చిపోయి, రొయ్యలు చచ్చిపోయి, ఆఖరికి సాల్మన్ ఫిష్, అమెరికాలో సాల్మన్ ఫిష్ చాలా ఇష్టమైంది అది. సముద్ర తీర ప్రాంతంలో ఆంధ్రాలో చందా చేపలు ఉంటాయి, పాంప్రేట్ అంటారు.
అవును, పాంప్లెట్ అంటారు.
పాంప్రేట్ ఒకటే ముళ్ళు ఉంటుంది దానికి, చాలా ఇష్టం వాళ్ళకి, వెడల్పుకుంటుంది, ఒకటే ముళ్ళు మధ్యలో ఉంటుంది.
వెడల్పుగా ఉంటుంది. అవును అవును.
ఆ పాంప్రేట్ ఎట్లా ఇష్టమో అక్కడ సాల్మన్ ఫిష్ కూడా అంత ఇష్టం. అన్నీ చచ్చిపోతున్నాయి. అందుకని అక్కడ కూడా బెల్చేస్తున్నారు. ఇక్కడనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రమాదం. నీరు ఎప్పుడు పారుతుండాలి, పర్యావరణాన్ని పునరుద్ధరించాలి, నదులను పునరుద్ధరించాలి. నదులను అట్లా స్టోర్ చేసి పెడితే అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉంటే దాంట్లో రకరకాల బ్యాక్టీరియా వస్తుంది.
అట్లా ఉండడం మంచిది కాదు. మనం ఒక చోటనే ఉంటే ఎట్లుంటుందో చెప్పండి. మనం ఎట్లు నిలిచి కదలకుండా ఉన్నాం, ఏముంటుంది మనకు?
అవును.
ఆరోగ్యం ఉంటుందా?
ఉండదు.
ఉండదు. నీళ్ళకి ఎట్లా ఆరోగ్యం ఉంటుంది? ఉండదు. అది పెద్ద ప్రమాదకరమైంది.
అంటే ఇప్పుడు ఎట్లా మరి ఇప్పుడు రైతులకు నీళ్ళు ఎట్లా ఇవ్వాలి మరి? సాగు నీళ్ళు ఎట్లా? ఇప్పుడు వచ్చిపోయి అన్ని నీళ్ళు పోయి సముద్రంలో కలుస్తుంటే స్టోరేజ్ లేకపోతే తాగునీరు ఎట్లా? ఇప్పుడు తాగునీరుకి ఇప్పుడు హైదరాబాద్లో తాగునీళ్ళు కావాలంటే అక్కడ నాగార్జున సాగర్లో నీళ్ళు ఉండాలి కదా.
అంటే ఉండాలి. మామూలుగా ఏంటంటే నాలుగు సార్లు అవసరం లేదు. మనిషి ప్రకృతి మనిషికి ఎంత కావాలో అంత ఇచ్చింది. గాంధీ చెప్పినట్టు nature gives every one according to his need, not according to his greed. మన అవసరాన్ని మంచి మీ అవసరాన్ని తగ్గట్టుగా ఇస్తుంది తప్ప మీ అత్యాశకు తగ్గట్టుగా ఇయ్యదు.
Okay.
ప్రకృతిలో అన్నీ ఉన్నాయి. భారతదేశంలో ఏమైంది, మనం అందరం తాతలు ముత్తాతలు పండించింది జొన్నలు, సజ్జలు, రాగులు, తైదలు, ఊదలు, ఈ వరిగలు ఇవే కదా.
అవును.
వాటికి నీరు అవసరం లేదు. అవసరమా నీరు? అవసరం లేదు.
లేదు.
డ్యాములు అవసరం లేదు. దానికి పురుగుల మందు అవసరం లేదు. దానికి ఎరువు అవసరం లేదా? ఎప్పుడైతే మీరు విదేశాల నుంచి ఎనిమిది వందల ఏళ్ళ నుంచి మనం చైనా నుంచి వరి వచ్చింది, ఐదు వందల ఏళ్ళు యూరోప్ నుంచి గోధుమలు వచ్చినాయి. వాటికి నీకు మీకు అన్నీ అవసరం. వాటికి నీరు అవసరం, ఎరువు అవసరం, పురుగుల మందు అవసరం. మనం కనుక మనం తాతలు ముత్తాతలు తిన్న తింటే దానికి నీరు అవసరం లేదు, డ్యాములు అవసరం లేదు, ఏది అవసరం లేదు. మనకు బీపీ కూడా పెరగదు, షుగర్ పెరగదు, ఏ రోగం రాదు.
ఓకే.
భూమిలో ఆ మన విదేశాల నుంచి తెచ్చుకొచ్చినందువల్ల ఎరువులు, రసాయనాలు, పురుగుల మందు చల్లి భూమి అంతా మలినమైపోయింది.
ఓకే.
ఎక్కడ మైక్రో ఆర్గానిజమ్స్ లేవు. అంటే నా భూమిలో చూస్తున్నాం మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయా? ఈ విదేశాల నుంచి వచ్చినందువల్ల పురుగుల మందు కలిపి పెస్ పెస్టిసైడ్ పురుగుల మందు ఎరువులు కలిపేసరికి భూమి నిండా ఎనిమిది అడుగులు తొమ్మిది అడుగులు లోతు మొత్తం రసాయనాలే ఉన్నాయి.
ఓకే.
దానివల్ల మనం చూద్దాం వానపాములు, నత్తగుల్లలు, చేదలు, చీమలు ఏమీ లేవు.
లేవు.
అది ఉంటే ఆరోగ్యం, అది లేదు. అందుకని ఏంటంటే మళ్ళీ మనం పాతవి తెచ్చుకోవాలి. మీరు ఏం తెస్తున్నారు దాంట్లో? పదేళ్ళు ఇరవై ఏళ్ళకి సరిపోయేటానికి బియ్యము, గోధుమలు తీసుకొచ్చి పెడుతున్నారు ఎఫ్సిఐలో, గోడౌన్లో.
అవును అవును.
అవసరం అంతా? అవన్నీ పురుగులే కదా. నీ ఇందులో పురుగులే ఉంటాయి డ్యాముల్లో, దాంట్లో కూడా పురుగు పురుగులు ఎలుకలే కదా ఉండేటి. అవన్నీ తినాక వాటి ఎంగిలి మనం తింటున్నాం. ఏం అవసరం మనకు? ఏ రోజు ఆ రోజు మనం తినాలి, ఏ రోజు నీళ్ళు ఆ రోజు తాగాలి, ఏ ఏడాది ఆ ఏడాది తినాలి. అప్పుడు మనకి ఇటువంటి రోగాలు రావు.
సో ఏ ఏ ఏం ఏం బేస్ చేసుకొని మీరు మాట్లాడుతున్నారు? అంటే విదేశాల్లో ఇటు రండి మీరు.
అదే ఇక్కడ ఇక్కడ చూద్దాం మనము. సరే, ఇది తాగినా తాకినా వీళ్ళు ఏంటంటే ఒకటేసారి మనల్ని షాక్ చేయొద్దు, కల్చరల్ షాక్ చేయొద్దని నిదానంగా చెప్తున్నారు వాళ్ళు.
ఓకే.
వీళ్ళు తర్వాత మనం చెప్పిందే చెప్తారు.
అంతే.
ఇక్కడ చూడండి, ఇప్పుడు వాళ్ళది list of dam rebels in states.
యుఎస్లో ఎన్ని డ్యామ్స్ కూల్చేశారు?
ఎన్ని డ్యాములు పేల్చేసినారు చూద్దాం. ఎన్ని డ్యాములు పేల్చినారు మనం చూడాలి కదా.
తెలుగులో కూడా చెప్దాం మనం అది చదివి.
తెలుగులో చెప్పాలి మనము. వాళ్ళు ఏం చెప్పినారంటే రెండు వేల ఒక వంద పంతొమ్మిది డ్యాములు కూల్చేసినారు.
పైకి వెళ్తే వస్తుంది అనుకుంటా, ఒక నిమిషం.
ఇక్కడ
ఇది చూడండి,
అకార్డింగ్ టు
అమెరికన్ రివర్స్ అనేది ఒక సంస్థ. ఆ సంస్థ వాళ్ళు చెప్పింది ఏంటంటే అమెరికాలో రెండు వేల ఒక వంద పంతొమ్మిది డ్యాముల్ని ప్రభుత్వాలు కూల్చేసినాయి. అక్కడ ప్రభుత్వాలు కూల్చేసినాయి, ఒకటి కాదు. ఎప్పుడు జరిగింది? రెండు వేల ఇరవై తొమ్మిది జరిగినాయి నుంచి వరకు డ్యాములు కూల్చేస్తూ పోతున్నారు.
పంతొమ్మిది వందల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు.
అక్కడ కూల్చేస్తే మనం కడుతున్నాం. ఎందుకంటే వరల్డ్ బ్యాంక్ కూడా చెప్తుండే మీరు అప్పు చేయండి, కూల్చండి, రోగాలు తెచ్చుకోండి, మళ్ళీ మా మందులు తినండి. రెండు వేల పద్దెనిమిదిలో ఏం జరిగింది? నూట పంతొమ్మిది డ్యాములు కూల్చేసినారు పీక్ ఒక్క ఏడాదిలో.
పీక్స్ పీక్ లెవెల్ ఒక్క ఏడాదిలోనే.
అదే సమయంలో అటు ఇటుగా పెన్సిల్వేనియాలో మూడు వందల తొంభై డ్యాములు కూల్చినారు. నేను చెప్పట్లేదు, అమెరికన్సే చెప్తున్నారు ఇదంతా.
ఓకే.
మిస్సిపిలో ఆ కొంచెం పేల్చలేదు కానీ అన్ని చోట్ల పేలుస్తూనే ఉన్నారు. సో ఇంత తీవ్రంగా ఉన్నప్పుడు మనము ఎందుకు మన దగ్గర ఎందుకు కట్టుకుంటున్నాము?
ఓకే.
అది ఎక్కడో చెప్పాలి కదా దానికి.
ఇగో the Glens Canyon Dam, the largest dam ever to be removed, shown mid demolition in two thousand twelve.
ఎందుకు dam dam ever to be removed twelve, అది అన్నిటికంటే పెద్దది.
Yeah.
క్లేమత్ రివర్ ఉంది. క్లేమత్ రివర్లో ఆరు క్లేమత్ రివర్ ఆరు డ్యాములు ఉంటే నాలుగు కూల్చేసినారు ఇప్పటికి క్లేమత్ మీద. యూరోపియన్లో యూరోపియన్ యూనియన్ ఉంది. యూరోపియన్ యూనియన్ ఎన్ని రివర్స్ కూల్చేసినారు ఇది చూడండి. యూరోపియన్లో చూడండి, అన్ని నదులన్నీ కూల్చేసి అక్కడ ఏం చేసి యూరోపియన్ కమిషన్ చెప్పింది నేచర్ రెస్టోరేషన్ లా, ప్రకృతిని పునరుద్ధరించే చట్టం ఒకటి తెచ్చింది యూరోప్లో, యూరోపియన్ యూనియన్లో.
ఎక్కడ? యూరోప్లో.
అంటే ఒక యూరోపే కాదు, ఫ్రాన్సు, గ్రీస్, ఆ దేశాల్లో యూరోపియన్ దేశాలు అందరూ కలిసి యూరోపియన్ యూనియన్ ఈయూ అంటారు, వాళ్ళందరూ కలిసి మనము మనము చట్టం తెచ్చుకుందాము, ప్రకృతిని పునరుద్ధరిద్దాము అని European commissions nature restoration law తీసుకొచ్చినారు నవంబర్లో.
టోటల్ టోటల్ యూనియన్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీ నవంబర్లో.
దానివల్ల ఏంది, అన్ని దేశాలు కలిసి ఒక అగ్రిమెంట్కి వచ్చి ఏం చేసినాయంటే మనిషి కట్టిన డ్యాములు కూల్చేస్తున్నారు.
To remove man made barriers to reach a goal of twenty five thousand kilometres of free flowing rivers by two thousand thirty.
barriers Twenty ఇప్పటికే చాలా కూల్చేసినారు, ఇంకా ఐదారేళ్ళు అయిపోతాయి. అంటే పదిహేను వేల ఐదు వందల ముప్పై మైళ్ళు నిరాటంకంగా నీరు పారాలి, కంటిన్యూగా పారాలి.
ఓకే, కంటిన్యూగా వాటర్.
దానికోసం అక్కడ అగ్రిమెంట్ చేసినారు. ఎందుకు చేసినారు ఇదంతా మనం చూస్తున్నాం. సేమ్ మనం అక్కడ జరిగిందే ఇక్కడ ఇక్కడ కూడా సేమ్ ఇదే పరిస్థితి. ఒకటి కాదు, వరుసగా వరుసగా చేస్తూనే ఉన్నారు. రోటర్ డ్యామ్ చేసినారు, స్పెయిన్లో చేసినారు, అమెరికాలో, యూరోప్లో చేసినారు, అన్ని దేశాల్లో చేసినారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అదే. అంటే fifty percent increase in barriers, fifty percent ఇప్పటికే డ్యాములు కూల్చేసినారు అమెరికాలో, ఇంకా కూల్చేస్తున్నారు. అందుకని ఇక్కడ మనం కూడా చేయవలసింది ఏంటంటే మళ్ళీ మన దేశంలో నీటి నాణ్యత పెంచాలి.
ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఇది మాట్లాడితే ఏ ఇది ఏడా అవుతుంది, ఇది సాధ్యంగా అంది ముందలేసుకొని మరి వైరాగ్యం వచ్చినట్టుగా మీరు చెప్తున్నారు. ఇది అయ్యేదా? ఇప్పుడు ఇప్పుడు వరి లేకుండా మిగతా ఇది తినాలంటే అయ్యే పనా, లేకపోతే ఆ భూములు మనకు ఉన్నాయా? ఇట్లా రకరకాల ఆర్గ్యుమెంట్స్ డిస్కషన్కి వస్తాయి.
వస్తాయి. ఇప్పుడు చూస్తున్నాం కదా, ముందు జొన్నలు తినేవాళ్ళంటే వాళ్ళు ఏం చెప్పేవారు, తిరు త్రిపురనేని గోపిచంద్ గారు రాసినారు, మా దగ్గరికి ఇంగ్లీష్ చదువులు వచ్చినాక, కాలువలు వచ్చినాక మా భాషను తీసి పారేసినాం, జొన్నలు తినే వాళ్ళ భాషను తీసి పారేసినాం.
ఓకే.
ఆ భాష నేర్చుకోలేదు, తెలుగు నేర్చుకోలేదు, సంపన్నమైన నుడికారం అది పోయి బంగాళాఖాతంలో కలిసిపోయింది, జొన్నలు తీసి పక్కన పారేసినాము. ఇప్పుడు ఏమైంది, మళ్ళీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మళ్ళీ ఆ సంపన్నమైన తెలుగు నుడికారాన్ని తీసుకుని రావాలి. కాబట్టి ఏం చేయాలంటే ఇదంతా పక్కన పడేద్దాం, పడేసి మళ్ళీ పూర్వం ఏం చేసినారో అట్లనే చేద్దామని చెప్తున్నారు. ఇప్పుడు జొ జొన్నలు సజ్జలు చూసినాం కదా ఎంత అయింది, మీ బియ్యం కంటే మీ గోధుమల కంటే ఎక్కువ ఖరీదైన ఏంది జొన్నలే,
అవును, ఇప్పుడు అది అది చూస్తే ఇది చాలా కాస్ట్లీ ఏమో,
మిల్లెట్స్ కాస్ట్లీ. నిజమే. ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఎక్కడ ఎక్కడ చూడండి నయా మిల్లెట్స్ అని వచ్చినాయి కొన్ని మనం చూస్తున్నాం.
చాలా కాస్ట్లీ. అవును,
తర్వాత మిల్లెట్ ఫుడ్ హోటల్స్ వచ్చినాయి వందల కొద్దీ.
హోటల్స్ వచ్చినాయి.
ఆ హోటల్స్లో పెద్ద లైను, ఒకటి కాదు లైను.
అవును.
తర్వాత millet food for bullet body అని చెప్తున్నారు. బుల్లెట్ లాగా మీ బాడీ ఉండాలంటే మిల్లెట్ తినండి అని చెప్తున్నారు.
మిల్లెట్ తినాలి.
అంటే ఒకటొకటి ఒకటొకటి చేసుకుంటూ పోతున్నారు. దీన్ని మనం ఏం చేయాలంటే, మనము ఇప్పుడు సాల్మన్ ఫిష్ ఉందనుకోండి, మనం చెప్పినాం కదా Salmon fish hundred years తర్వాత,
Okay. Salmon returns to river after hundred years.
Hundred years అంటే డ్యాములు కూల్చినాక అట్లా మళ్ళా సాల్మన్ ఫిష్ వచ్చేసి
బాబా బా. అంటే వీళ్ళు డ్యాములు ఉన్నప్పుడు అక్కడ ఫిష్ అందుబాటులో లేకుండేనా?
చచ్చిపోతుంది. బ్యాక్టీరియా నది నదులు అదే ఉంటుంది. సో నదులు కూల్చినాక సాల్మన్ ఫిష్ మళ్ళీ తిరిగి వస్తుంది. హండ్రెడ్ ఇయర్స్ తర్వాత తిరిగి వచ్చింది. జనం చూసి నోరులో పెడుతున్నారు.
హండ్రెడ్ ఇయర్స్ తర్వాత.
హండ్రెడ్ ఇయర్స్ అంతకుముందు చచ్చిపోయినాయి అవన్నీ డ్యాములుగా. ఇప్పుడు మనం చూసినాం కదా నైన్టీన్ ట్వెల్వ్ నుంచి చూసినాం, అంటే దాదాపు వంద ఏళ్ళు అయింది.
అవును.
మళ్ళా జనం సంబరాలు చేసుకుంటారు. మళ్ళీ సాల్మన్ కనిపించగానే, చేప కనిపించగానే ఓ సంబరాలు, డ్యాములు కూల్ కూలినాయి అని సంతోషం ఒకటి, మళ్ళా చేపలు కనిపిస్తున్నాయని సంతోషం ఒకటి. ఈ రెండింటి వల్ల అక్కడ ఇక్కడ సంతోషంగా ఉన్నది. అంటే మనం ఏం చేయాలంటే అమెరికా వాళ్ళు ఏం చేస్తున్నారు, యూరోపియన్ యూనియన్ స్పెయిన్లోను ఇంగ్లాండ్లోను ఏం జరుగుతున్నదో అది ఇక్కడ మనం కూడా అనుసరించాలి.
అంటే మనకంటే భయంకరమైన సిచ్యువేషన్ ఉందా సార్ అక్కడ? లేకపోతే అంటే వాళ్ళు ఈ రకమైన నిర్ణయం తీసుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటి? అంటే వాళ్ళు ఎట్లా మరి అక్కడ ఉన్న రైతులని వీళ్ళందరినీ ఇప్పుడు బెవరేజెస్ కంపెనీస్ రైతులు ఇట్లా ఎట్లా మరి సెట్ చేస్తున్నారు అక్కడ?
ఏంటంటే అవసరం లేదు వాళ్ళకు, అంటే బెవరేజ్ కంపెనీస్ వాళ్ళు పట్టించుకోరు, అది జనానికి అవసరం కాదు.
ఓకే.
ఫండమెంటల్ అవసరం ఆరోగ్యం. మీరు తిండి ఒకటే కాదు కదా,
మరి ఇంతకాలం అయితే ఆ డ్యామ్ల మీద ఆధారపడ్డారు కదా, మరి వాళ్ళకి ఎట్లా దాన్ని?
ఆధారపడ్డారు, అది తెలియదు వాళ్ళకి పాపం. ఇది మన తాతలు ముత్తాతలు కట్టినారు, రెండు మూడు జనరేషన్స్ అయిపోయినాయి, వాళ్ళు చేసినారు కదా, మనం కూడా అట్లనే చేయాలని అనుకున్నారు. కానీ తర్వాత రోగాలు వచ్చి సైన్స్ సైన్స్ చెప్తుంది. ఇప్పుడు చూసినారు కదా కృష్ణానది ఏం జరుగుతుందో, Central water commission quality control, water control వాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళు ఇవన్నీ తీసుకొచ్చి చెప్పినారు. ఏముండాలి దాంట్లో, ఇది చూడండి, కెమికల్ ఆక్సిజన్ డిమాండ్స్ బీఓడి ఎంత ఉండాలి, ఆక్సిజన్ ఎంత ఉండాలి, కెమికల్ ఆక్సిజన్ సిఓడి అంటారు, ఎంత ఉండాలి, అవి రెండు సమపాలలో ఉండాలి.
హ్మ్. ఓకే. ఆ!
ఎక్కువ ఎక్కువ తక్కువ ఉంటే కూడా కష్టమే.
హ్మ్. అవును. సోడియం ఎంత?
సోడియం ఎంత, కాల్షియం ఎంత, మ్యాగ్నీషియం ఎంత, పొటాషియం ఎంత, iron, boron, carbonate, bicarbonate, fluoride, nitrate, sulphate, ఇవన్నీ సిలికేటు అంటే ఇసుక కూడా, ఇవన్నీ ఎంత ఉండాలి, టోటల్ కాలిఫామ్ ఎంత ఉండాలి, ఇవన్నీ లెక్క తీసి చూసి ఇది ప్రమాద స్థాయిలో ఉన్నది.
కాల్షియం ఎంత? iron, chloride. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అందుకని వాళ్ళు చెప్పి మనది మనదే ఇండియాదే, ఇది ఇండియాదే, వాళ్ళన్నీ చేసి ఇది ప్రమాదకరంగా ఉంది.
మన ఇండియాదే ఇది. ఆ! హ్మ్.
వాళ్ళే కృష్ణా గోదావరి నది చెప్పింది కూడా వాళ్ళే, ప్రమాదకరంగా ఉంది, అందుకని మళ్ళీ రివర్స్ను పునరుద్ధరించాలి అని చెప్పి వాళ్ళు ఇక్కడ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రపంచమంతా అదే జరుగుతున్నది.
ఓకే.
అంటే మీరు నిన్న చెప్పారు కాబట్టి నేను చెప్తున్నాను.
అవును. ఆ! ఆ! అదే అదే. ఇప్పుడు ఇదేంటి సార్ ఇది? మన
ఇది క్లేమత్ రివర్ మీద రివర్ మీద ఆరు డ్యాములు ఉన్నాయి.
క్లైమత్ రివరా? ఆ!
ఒకదాని తర్వాత ఒకటి కూల్చేసుకుంటూ పోతున్నారు.
సిక్స్ డ్యామ్స్‌ని.
సిక్స్ డ్యామ్స్లో నాలుగు కూల్చేసినారు.
హ్మ్. Okay.
Two two thousand twenty three నుంచి ఫోర్ ఫోర్ లోపల అంటే వన్ ఇయర్లో నాలుగు కూల్చేసినారు.
Twenty three. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నదికి అటుపక్క ఇటుపక్క పక్షులు ఉండాలి, హ్యాబిటాట్ అంటే పక్షులు ఉండాలి, చెట్లు ఉండాలి, అదేవిధంగా జంతువులు ఉండాలి, గొర్రెలు మేకలు ఇవన్నీ ఉండాలి, మనుషులు కూడా ఉండాలి కదా, మనుషులు కూడా జంతువుల్లో భాగమే.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్. అవును. అవును.
ఇవన్నీ మళ్ళీ పునరుద్ధరించాలంటే ఏం చేయాలంటే ఆ డ్యాము అటుపక్క ఇటుపక్క నీరు బారాలే.
హ్మ్.
నీరు బారాలంటే క్లేమత్ రివర్లో ఆరు డ్యాములు ఉన్నాయి, నాలుగు ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి కూలుస్తున్నారు, ఇంకా తక్కిన రెండు కూడా కూలుస్తున్నారు.
హ్మ్.
అన్నీ ఒకసారి
ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఏమైపోయిందంటే మేము ఈ ప్రాజెక్ట్ కడతాం, ఆ ప్రాజెక్ట్ కడతాం అన్నది చాలా పెద్ద విషయం. అసలు కట్టిన వాళ్ళే గొప్పోళ్ళు కదా సార్. ఇప్పుడు మొత్తం చర్చ అంతా మీరు ఇక్కడ కట్టలేదు, మేము ఇక్కడ కడతాం, ఇదే చాలా గొప్ప విషయంగా చెప్తున్నారు కదా.
అంటే అప్పు తెచ్చినారు విదేశాల నుంచి చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నాం కదా, విదేశాల నుంచి ఎవడు అప్పు తెస్తే వాడు గొప్పోడు, విదేశాల నుంచి ఎవడు ఫార్మా కంపెనీలు తెస్తే వాడు గొప్పోడు.
ఆ, ఉమ్, ఉమ్.
ఫార్మా కంపెనీలు ఎంత నాశనం చూసినాం కదా, మనం చూసినాం కదా ఫార్మా కంపెనీలు పాశమైలారం ఏమైంది, చౌటుప్పల దగ్గర ఆ డివిస్ కంపెనీ పెడితే అందరికంటే సంపన్నుడు ఎవరు?
మొత్తం ఆగమే. వీడి చౌటుప్పల్ పోతే అయిపోయి దివీస్. ఉమ్, అవును అవును
మురళీకృష్ణ ప్రసాద్, డివిస్ ఓనరే. అక్కడ జేకేసారం తీసుకోండి, పంతంగి తీసుకోండి, తాళసింగారం తీసుకోండి, తేరటిపల్లి తీసుకోండి, దోతిగూడెం తీసుకోండి, ఆ ఊర్లోనే నాశనం అయ్యి.
అవును
అసలు మనుషులు మనుషులు ఏమో నాశనం అవుతున్నారు, వాడు సంపాదిస్తున్నాడు కంపెనీ.
ఉమ్, అవును ఉమ్, ఉమ్,
వాడు మురళీకృష్ణ ప్రసాద్ చంద్రబాబు నాయుడు చుట్టమైన సంపాదిస్తూనే ఉన్నాడు.
ఆ, ఉమ్, అవును.
కానీ చెప్పేటోళ్ళు ఎవరు? ఇది ప్రమాదకరం అని చెప్పిన వాళ్ళు ఎవరు? సైదులు అంటే ఆయన పోతే ఎమ్మెల్యే ఏమన్నాడు? అరే సైదులు నువ్వెవర్రా, నువ్వు కుమ్మరాయనవు కాదురా, నువ్వు కుమ్మరంటే ఏందిరా, కొండరా.
ఉమ్, ఉమ్,
ఆయన ఎవర్రా?
ఉమ్, ఆ, ఆ, ఉమ్,
మురళీకృష్ణ ప్రసాద్. ఆయన కొండరా, బేకూఫ్, కుండను తీసుకొని కొండను కొడతావురా, చురచుర అవుతావురా అని ఎమ్మెల్యే తిట్టే ఎమ్మెల్యే తిట్టిండు.
ఉమ్, ఆ,
మరి ఆ పరిస్థితిలో దేశం ఉన్నప్పుడు, ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఏమవుతుంది?
ఉమ్,
వాళ్ళే బానిసలే కదా వీళ్ళందరూ.
అవును.
అందుకని ఏంటంటే మనము అది తప్పు అని చెప్పాలి.
ఉమ్,
మందుల కంపెనీలు ఎంత నాశనమో ఇక్కడ ఈ డ్యాములు పెడితే కూడా
ఏ ప్రాజెక్ట్ అయినా నాశనమేనా?
ఏ ప్రాజెక్ట్ అయినా ఇప్పుడు పో పోలేపల్లి చూసినాం, పోలేపల్లి వచ్చింది.
ఆ! హ్మ్.
ఇప్పుడు కడతారట కదా పోలేపల్లిలో.
అవును.
పోలేపల్లిలో తొమ్మిది వేలకు పంట పండని భూమి పద్దెనిమిది వేలకు పంట పండే భూమి లాక్కుంటే జనం అంతా ఆందోళన చేస్తే ఎంతమంది చచ్చిపోయారు? యాభై రెండు మంది చచ్చిపోయారు.
హ్మ్.
నలుగురు మర్డర్. ఉపేందర్ రెడ్డి అని పాపం గట్టిగా ఫైన్ చేస్తే ఆయన చంపేశారు.
హ్మ్.
బాలస్వామి గారు ఇంకా బతికే ఉన్నాడు, అందరూ చూసి కాలు చేతులు కొట్టారు. అదేవిధంగా వెంకటేశ్వర్లు అంటే ఆయన ఆయన చంపేశారు. అది మద్దులేటిని ఒక్కరిని కాదు.
హ్మ్.
చివరికి ఏమైంది, ఆ మనుషులంతా పోయినరు, నలుగురు ఐదుగురు చంపేసినారు, అనేక మంది రోగాలు వచ్చినాయి, పద్దెనిమిది మంది ఉరేసుకొని చచ్చిపోయారు, ఇరవై రెండు మంది గుండెబాగి చచ్చిపోయారు.
హ్మ్.
ఆ ఊర్లే ఒక్క పా ఆ చుట్టుపక్కల పోలేపల్లి చుట్టుపక్కల ఎన్ని రిపోర్ట్స్ వచ్చినాయి.
హ్మ్. అవును.
పాపం బాలగోపాల్ ఎన్నిసార్లు పోయిండు, గద్దర్ ఎన్నిసార్లు పోయిండు, మేము ఎన్నిసార్లు పోయినాం, ప్రొఫెసర్ సూరేపల్లి సుజాత ఎన్నిసార్లు పోయింది.
హ్మ్.
ఎవరైనా పోయినరు అక్కడికి? వాళ్ళకి ఏం తెలుస్తుంది ఏం జరుగుతుందో ప్రమాదం. ఇంకా బాలస్వామి గౌడ్ ఇంటర్వ్యూ చేయండి తెలుస్తుంది, ఇంకా బతికి ఉన్నాడు, కాలు చేతులు లేవలేని స్థితిలో ఉన్నాడు పాపం బాలస్వామి గౌడ్, జడ్చర్లో ఉంటాడు.
హ్మ్. ఓకే.
అంటే మొత్తం నాశనం చేయడమే.
హ్మ్.
కంపెనీలు పెట్టడం అంటే ఫార్మా కంపెనీలు పెట్టడమైన నాశనం చేయడమే, ప్రాజెక్టులు కట్టడమే నాశనం చేయడమే, విదేశాల నుంచి అప్పు దేశమైన నాశనం చేయడమే.
హ్మ్.
మళ్ళీ ఆఖరికి వాడు నాశనం అవుతాడు, అప్పు మాత్రం మిగులుతుంది.
అంతే.
అప్పు కట్టాలి, ప్రజలు కట్టాలి, మన తాతలు ముత్తాతలు మన ముందు మనములు కట్టాలి.
అది మనమే కట్టాలా మళ్ళీ.
మనమేముంది, మనం పోతాం, మన ముందు మనములు కట్టాలి.
అంతే. అవును.
ఏమవుతుంది, ఎప్పుడు ప్రపంచ బ్యాంకు ముందు చెప్పు పట్టుకునే ఉండాలి.
ఉండాలి.
వాడేం చేస్తాడు, మనకు అప్పు ఉండాలి, చిప్పు ఉండాలి, తిప్పలు ఉండాలి.
హ్మ్. అంతే.
అందుకోసం మనకు అటువంటి పరిశ్రమలు పెడతాడు. మన మన కాలం ఏమన్నా నిలిచిన పరిశ్రమలు పెడతాడా?
లేదు.
పెట్టడు.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ మనం వాళ్ళని చూసి నేర్చుకోవాలి.
హ్మ్.
వాడు ఏం చేస్తున్నాడు మనం అదే చేయాలి. వాడు వాడి ప్రకృతిని కాపాడుకుంటాడు, మనకు అది చెప్పడు.
హ్మ్.
మన రాజకీయ నాయకులు కూడా అది చెప్పడు.
చెప్పడు. అవును.
ఇవి చూసి వాళ్ళందరికీ చెప్పాలి.
ఇది ఇంత ఇంత పెద్ద వి- విషయం ఓన్ ఆన్లైన్లోనే కనబడుతున్నది కదా, ఓ- ఓపెన్గా బహిరంగంగా కనబడుతున్నది.
కన కనబడుతుంది కదా, బహిరంగంగా ఉంది కదా.
అవును.
ఈ మరి ఎందుకు ఎందుకు చెప్పరు? ఇది మన పర్యావరణవేత్తలు చెప్తూనే ఉన్నారు, మొత్తుకుంటూనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
బివి సుబ్బారావు చెప్తాడు, పాపం దొంతు నరసింహారెడ్డి చెప్తాడు, కలపాల బాబురావు చెప్తాడు, ఒక్కరు కాదు పాపం పురుషోత్తం రెడ్డి కూడా చెప్పి చెప్పి పిసిగిపోయి నోరు అలసిపోయి కూర్చున్నాడు ఆయన.
అవును. హ్మ్.
అందుకని అనేక మంది చెప్తుంటే దాన్ని తీసుకొచ్చి జనానికి చెప్పాలి కదా. అందుకని రాజకీయ నాయకులు చెప్పరు, ఎందుకంటే అప్పులు అప్పులు తీసుకొస్తారు, మనకు చిప్పలు ఇస్తారు.
హ్మ్. అంతే.
వానికి అప్పులు, మనకు చిప్పలు, మన తాత మన మున్ మన ముని మనలకు తిప్పలు.
హ్మ్.
అందుకని మనమే గల్లా బట్టి వాళ్ళని ఆపమని చెప్పాలి.
హ్మ్.
చెప్పి అక్కడ ఏం చేస్తుండ్రో ఇప్పుడు మనం కూడా అదే చేయమని చెప్పాలి.
Yeah, anyway thank you sir, thank you, thank you very much. So ఇది వెరీ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. ఇది డ్యాములు రైతుల కోసమో లేకపోతే తాగునీటి కోసమో ఇవన్నింటి కోసం కాదు, ప్రపంచ బ్యాంకు దగ్గర వాడు చెప్పేదాని విధంగా వాడికి లాభం జరగడానికి, వాడు అప్పులు ఇస్తే మళ్ళీ తిరిగి మనది కట్టడానికి, వాడు లాభం పొందడానికి తప్ప దీనివల్ల ఈ సమాజానికి ప్రజలకి ఏం ఉపయోగం లేదు. సో మనం ఏ రకంగానైతే మన తరాలు గతంలో ఉన్నటువంటి మన భవిష్య ఆ, అంతకు ముందున్నటువంటి మన తాతలు ముత్తాతలు వాళ్ళు ఎలాగైతే ఆ జనరేషన్ని లీడ్ చేసుకుంటూ ఈ లీడ్ చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చారో, సో ఆ సిచ్యువేషన్ మనం తీసుకురావాలి, ప్రకృతిని కాపాడాలని పిలుపునిస్తున్నారు pasham yadagiri గారు. చాలా వెరీ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇది. మరి సో మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక్కడి నుంచి అయినా పర్యావరణవేత్తలు కానీ ప్రభుత్వాలు కానీ సంఘాలు కానీ చేయాల్సింది, మరి ఎందుకు అమెరికాలో కానీ యూరోపియన్ యూనియన్లో కానీ ఈ దేశాల్లో ఎందుకు డ్యామ్లు కూలగొడుతున్నారు దాని మీద పెద్ద రీసెర్చ్ జరగాలి. ఈ దేశంలో ఒక డిస్కషన్ స్టార్ట్ కావాలి ఫస్ట్. చూస్తూనే ఉండండి మన తొలి వెలుగు.